ఇంట్లో కామధేనువు విగ్రహాన్ని ఈ దిశలో పెడితే అదృష్టం, ధనం కలిసి వస్తాయి అంటున్నారు పండితులు. ఇక కామధేనువు ఆవును సురభి అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు క్షీరసాగర మదనం చేస్తున్న సమయంలో కామధేనువు ఉద్భవించింది. దీనిని వశిష్ఠునికి బహుమతిగా ఇచ్చారు. కామధేనువు ఆవు నాలుగు కాళ్లను నాలుగు వేదాలకు ప్రతీకగా భావిస్తారు. కళ్ళల్లో సూర్యుడు, చంద్రుడు, భుజాలలో అగ్ని, వాయువు, అశ్విని దేవతలు, కొమ్ముల కొనభాగంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, మూలంలో శివుడు కొలువై ఉంటారని చెబుతారు. ఇక ధార్మిక విశ్వాసం ప్రకారం కామధేనువు దూడ విగ్రహాన్ని ఇంట్లో ఉంచి పూజించడం ద్వారా లక్ష్మి అనగా ధనం, సరస్వతి అనగా విద్య, దుర్గా, శక్తి ముగ్గురు ప్రధాన దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కామధేనువు ఆవు ఈ దూడ విగ్రహాన్ని వాస్తు ప్రకారం సరైన దిశలో ఉంచినట్లయితే ఇది ఇంటికి సానుకూల శక్తి పెరుగుతుందని వాస్తు నిపుణులు చెబుతారు. వాస్తు ప్రకారం కామధేనువు ఆవు విగ్రహం లేదా చిత్రాన్ని ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఈ ప్రదేశం దేవతలు కొలువై ఉండేది. అందుకే రాగి, ఇత్తడి లేదా వెండి వంటి లోహాలతో చేసిన కామధేనువు ఆవు విగ్రహాన్ని పూజా మందిరంలో కూడా ఉంచవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం కామధేనువు ఆవు విగ్రహం మీ జీవితంలోని అన్ని కష్టాలను తొలగించి మీకు విజయాన్ని అందిస్తుందని చెబుతారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.